Welcome to B six news. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ వ్యాప్తంగా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి, మేడ్చల్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, మున్సిపల్ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాలు యాదవ్లతో కలిసి మున్సిపల్ ఐదు కోట్ల పైచిలుకు నిధులతో పద్దెనిమిది వార్డులలో రోడ్లు, ఓపెన్ జిమ్ తదితర అభివృద్ధి పనులను ప్రారంభించారు. మా పదవి గడువు పూర్తి అయినా సరే ప్రజలతోనే ఉంటూ మా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి బర్ల రాధాకృష్ణ, ఉపాధ్యక్షుడు కోరుబోతు నాగరాజు ముదిరాజ్, పార్టీ నాయకులు, ప్రజలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళని కొట్టేస్తారా లేకుంటే అందరం పోయి కూర్చున్నాడా పొయ్యిలు పెట్టుకుందామా మాకు తెలియదు. ఏం చెప్తే మేము అందరం నిలబడతాం. నేను యాభై మంది అరవై మంది తీసుకొని నిలబెడతాను నేను. దయచేసి అక్కడ బస్సెస్ పోవడాలి, ఎందుకంటే చాలా మంది కామన్ పబ్లిక్ అంతా చాలా సఫర్ అవుతున్నారు. మా మెయిన్ డిమాండ్ ఏంటంటే బస్సెస్ అప్ అండ్ డౌన్ ఇక్కడ నుండి పోవాలి. పెద్ద ఓవరాల్ సర్వీస్ అని పోతున్నాయి, అవి ఊర్లోంచి పోవాలని నాకు మెయిన్ డిమాండ్ అండి. దయచేసి ఇది మీరు మీడియా ద్వారా.
ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో పద్దెనిమిది వార్డులో మొత్తము ఐదు కోట్ల రూపాయలు U G D, C C road, open gyms అన్నీ పెట్టుకోవడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుంచి మా పాలకవర్గం ఆధ్వర్యంలో ఒక ముప్పై కోట్ల రూపాయలు, ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలు మేము చేయడం జరిగింది. ప్రతి ఏరియా కూడా ప్రతి ఏరియా కూడా మేము రెండు కోట్ల రూపాయలు కూడా ప్రతి వార్డులో కూడా పెట్టడం జరిగింది. ఈరోజు మా పాలకవర్గం నుంచి ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఓపెన్ జిమ్స్, అలాగే సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, అలాగే యూజీడీ పెట్టుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన పట్నం మహేందర్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, అలాగే మా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు, అలాగే మా ఇన్ఛార్జి వజ్రేష్ అన్న గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్న గారు, అలాగే మా కౌన్సిల్ మా చైర్పర్సన్ పావని జంగయ్య యాదవ్ గారు, అలాగే మా అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారు, అలాగే మా పార్టీకి సంబంధించిన నాయకులు, కౌన్సిలర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇన్ని సంవత్సరాలు మాకు సహకరించిన ప్రజలకు, అలాగే మాతో పాటు పాలు పంచుకున్న కౌన్సిలర్లు, ప్రజలు అందరూ కలిసి ఇంత పెద్ద ఎత్తున మేము ఐదు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చినా కూడా ఆ టైంలో కూడా మా పాలకవర్గం నుంచి, మా చైర్పర్సన్ నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా మేము ఆ రెండు సంవత్సరాలు కూడా ప్రజలని కాపాడుకొని, అలాగే కేఎల్ఆర్ దగ్గర కూడా అంతకుముందు రెండు సంవత్సరాల కింద ట్వంటీ వన్లో భారీ వర్షం వచ్చినప్పుడు ఈ మన కేఎల్ఆర్ నగర్, సాయినగర్ నగర్ కొట్టుకుపోవడం కారణం ఏంటి అంటే ఆడ ఆగుల దగ్గర ఉన్న ప్రాబ్లం తోటి అక్కడ బ్రిడ్జి ప్రాబ్లం ఉండే కాబట్టి దాంతో టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనకు చాలా ప్రాబ్లం వచ్చింది. అదే టైంలో మేము కేఎల్ఆర్తో మాట్లాడి రెండు కోట్ల రూపాయలతోటి ఫ్లైఓవర్ కూడా వేయించడం జరిగింది.
అది ఈరోజు దానివల్ల మనకు ఎన్ని భారీ వర్షాలు వచ్చినా కూడా బాధ లేకుండా ఇప్పుడు ఇమ్మీడియట్లీ వాటర్ కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మా ఐదు సంవత్సరాల పాలనలో అదొక్కటే చిన్న మిస్టేక్ జరగడం జరిగింది తప్ప మిగతా అన్ని విషయాలలో కూడా మా పాలకవర్గం నుంచి సక్సెస్ కూడా చేయడం, అంతేకాకుండా మేము స్టార్టింగ్ నుంచి కూడా ఫ్లైఓవర్ గురించి కొట్లాడడం జరిగింది. ఇంతకుముందు మాజీ అబ్బసాని యాదగిరి ఆధ్వర్యంలో రైల్వేకి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఫ్లైఓవర్ మీద కావడం జరిగింది. అలాగే కొండపూర్ సైడ్లో మూడు పిల్లర్లు వేయడం జరిగింది. దాని తర్వాత మేము వచ్చి నుంచి కూడా ఈ మిగతాది రైల్వే కొండపూర్ సైడ్ ఫ్లైఓవర్ని క్లియర్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఆరు వన్ ఇయర్ నుంచి one one and half year నుంచి కూడా గేట్ అవతల కూడా ఇప్పుడు ఆరు ఏడు పిల్లర్లు వేసి కూడా స్లాబ్ దగ్గరకు వచ్చింది. ఇప్పుడు కింద కూడా వర్క్ స్టార్ట్ అయింది. మా అదృష్టం కూడా మా మేము మా పీరియడ్లో కావాలనుకున్నాం, అయినా అంతవరకు మేము లాక్కోవడం కూడా మా ప్రజలు సహకరించి ఇప్పుడు కూడా ప్రజలు బస్సులు రాకుండా కూడా ఇబ్బంది పడ్డా కూడా ఈ వెనక నుంచి కూడా పోయి ప్రజలు ఇంతవరకు సహకరిస్తున్నారంటే వాళ్ళ ఓపికని ప్రజలను మేము మెచ్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఫ్లైఓవర్ ప్రాబ్లం ఉందని జరిగింది. ఇక్కడనే వాకింగ్ టీం కూడా కొన్ని సంవత్సరాల నుంచి వాకింగ్ ఇక్కడ మాకు ఇక్కడ లోపట మాకు ఓపెన్ జిమ్ లేదంటే కూడా వాళ్ళ త్రూగా మా సీనన్న త్రూగా వాళ్ళందరూ కలిసి వాళ్ళ త్రూగా వాళ్ళ లెటర్ ఇవ్వడంతో మా బడ్జెట్ నుంచి పన్నెండు లక్షల రూపాయలు కూడా ఈ రోజు పెట్టి ఇనాగ్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. దీన్ని సహకరిస్తున్న ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై భారత్ మాత.
అన్న ఒక చిన్న క్వశ్చన్,
జరుపుకుంటున్నాము. ఆ కార్యక్రమంకి మా విప్పు మహేందర్ అన్న గారు కూడా రావడం జరిగింది ముఖ్య అతిథిగా. ఇడికి మల్లారెడ్డి గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా, అలాగే మా గౌరవ కౌన్సిలర్లు, అలాగే మా పార్టీకి సంబంధించిన పార్టీ అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంటు, జనరల్ సెక్రటరీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మా పార్టీ వాళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం చాలా విజయవంతం చేయడం జరిగింది. అలాగే ఒక ఐదు కోట్ల చేంజ్ తోటి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. మాది అలా ఒక టూ డేస్ అయితే లాస్ట్ అయితే పద్దెనిమిది వార్డులలో చేస్తున్నాం.
ఇవి ఎన్ని వార్డులలో మేడం ఐదు కోట్లు అనేది?
పద్దెనిమిది వార్డులలో అన్నీ చేస్తున్నాము. ఇంకా కొన్ని కూడా ఆల్రెడీ పెట్టి పెట్టినాం, కానీ మనకు టైం లేదు కాబట్టి ఇనాగ్రేషన్ చేయలేదు. ఇంకా కూడా ఉన్నాయి ఫండ్స్ పెట్టి పెట్టినా నేను ఎలాగంటే ఎక్కడైతే స్లమ్ వార్డ్స్ ఉంటాయో, రోడ్స్ లేవో అక్కడ మాన్యువల్గా చేసుకుంటూ పోతున్నాం.
అంటే ఈ రోజు ఎన్ని వార్డులలో చేశారు?
పద్దెనిమిది వార్డులలో చేసినాం, పద్దెనిమిది వార్డులలో చేసినాం. అలాగే ఈ బ్రిడ్జ్ గురించి సంబంధించి మనకు నడవడానికి ఇబ్బంది ఉంది, పోవడానికి ఇబ్బంది ఉంది అని లక్కీ వైన్స్ నుంచి ఒక యాభై లక్షలతోటి సీసీ రోడ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మనకు పోయే దారి అదే అయింది. ఇంకొక రెండు మూడు నెలలు కూడా ప్రజలు ఇబ్బంది పడొద్దు అనేసి అక్కడ నుంచి పెట్టడం జరిగింది. ఇంకో కొంచెం తక్కువ పడితే కూడా ఇంకా చేద్దామని కూడా చూస్తున్నాము. అక్కడ ప్రతి ఒక్కరు కూడా పోవడానికి ఇబ్బంది, ఆడపడుచులకు చాలా ఇబ్బంది అవుతుంది, గర్భిణీ ఇట్లా అని చెప్పి దాన్ని మేము తీర్మానం చేసినాం.
మేడం, ఈ ప- ఈ ప్రజాపాలనలో పబ్లిక్ కొంచెం మీరు ఏం భరోసా ఇస్తారు?
పబ్లిక్ ఏం భరోసా అంటే వాళ్ళైతే తప్పులుగా అప్లై చేసుకోకుండా అదే రేషన్ కార్డులలో ఒకతొకరు జరుగుతున్నాయి. వాళ్ళ అల్లల్లో ఉంటుంది నేమ్, ఇళ్ళల్లో ఉంటుంది. అట్లా కాకుండా ముందున్న నేమ్స్ వాళ్ళ ఫ్యామిలీలలో కట్ చేసుకుంటేనే ఇది వస్తుంది. అట్లా కాకుండా వాళ్ళు ఉన్నా కూడా మళ్ళీ పెట్టుకునేసరికి మళ్ళీ కట్ అవుతుంది. మేము పదేళ్ళ నుంచి చేస్తున్నాం అంటారు. ఒక కారు ఉన్నా కూడా కట్ అవుతుంది. గవర్నమెంట్ ఎట్లా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో దాన్ని బట్టి వస్తుంది. ఒక ఎల్లో ప్లేట్ ఉంటే మాత్రం వస్తుంది, లేకుండా వాళ్ళ కారు ఉంటే కట్ అవుతుంది అని వస్తుంది. దానికి కూడా కొంచెం కొంతమంది ఆడపడుచులు ఇబ్బంది పడుతున్నారు. అవి ఏం పడకండి, రాని వాళ్ళు మళ్ళీ చేసుకోండి. అందరం సజావుగా జాయించుకోవాలి. నాకు కూడా ఈ అవకాశం వచ్చి ఒక ఐదేళ్ళు నేను ఎంత సర్వీస్ చేయాలో అంత మా ఫ్యామిలీని కూడా పక్కన పెట్టి పిల్లల్ని బయట ఉంచి నేను ఎంత చేయాలో అంత చేసినా
అంటే ఇప్పుడు ఈ పదవి కాలం ముగిసిన తర్వాత కూడా ప్రజాసేవలో ఉంటారా మీరు?
ఎట్లాగైనా ఉంటాం. ఎట్లాగో అప్పుడైనా అధికార పార్టీలో ఉన్నా, ఇప్పుడైనా అధికార పార్టీలో ఉన్నా ఇంట్లో కూర్చోవడానికి అయితే ఉండదు. ప్రజల సేవ చేసుకుంటూనే ఉంటా, ప్రజలలోనే ఉంటా. Thank you.